ఒక గ్రంథం, ఆ తర్వాత విష్ణు సహస్రనామం. ఇది రాయడం కూడా చాలా అద్భుతమైనటువంటి విషయం. శ్రీరామయ్యంగార్ అనేటువంటి ఒక ఆయన, ఆయన ఎవళ్ళు అంటే ఒక ఆఫీసర్. ఏం ఆఫీసరు అంటే డిఫెన్స్ సంబంధించిన ఆఫీసర్ వారు. వారు వీరికి లేఖకులుగా ఉన్నారు. మనకు పెద్దనగా చెప్తారు ఏమిటి అంటే, ఒప్పు తప్పురయు రసజ్ఞులు ఊహ తెలియంగల లేఖక పాఠకోత్తములు కలిగినగాక ఊరక కృతులు రచయించుటను శక్యమే అన్నట్టు. అంటే శ్రీరామయ్యంగారు అనేటువంటి వారు డిఫెన్స్ అకౌంట్స్ ఆఫీసర్గా రిటైర్ అయ్యి వీరి దగ్గర 5 సంవత్సరాలు ఉండి ఆ భగవద్గుణ దర్పణం అనేటువంటి విశ్వాసనామానికి రాశారు. వారు ఉండేది సికింద్రాబాద్ లోపల, వీరుండేది warangalలో. ప్రతిరోజు కృష్ణా ఎక్స్ప్రెస్ లోపల ఉదయం వచ్చి వీరి దగ్గర ఉండి 2 గంటల నుంచి 4 గంటల దాకా వారు చెప్పినటువంటి విషయాలన్నింటి కూడా వ్రాసి, ఆ తర్వాత మళ్ళీ అదే కృష్ణా ఎక్స్ప్రెస్ లోపల ఇంటికి వెళ్ళి మళ్ళీ వచ్చి 5 సంవత్సరాలు పట్టింది. అలాగే శ్రీభాష్యం రాయడానికి శ్రీభాష్యం శ్రీనివాసాచార్యుల గారు అనేటువంటి ఒక మహానుభావులు, వారు కూడా రూర్కెలా దాంట్లో ఆఫీసులో పనిచేశారు వారు. అయితే వారు వీరి దగ్గర ఉండి రాశారు. రాస్తే ఏం చేసేది, వారు కంప్యూటర్ మీద దాన్ని ప్రింట్ చేసి దాన్ని ప్రింట్అవుట్ చేసేసి ఆ తర్వాత శుద్ధ ప్రతిని తయారు చేసి స్వామివారికి అందిస్తే దాన్ని నిశితంగా పరిశీలించిన తర్వాత ప్రింట్కి ఇచ్చేది. అవి ఆ రకంగా మొత్తం శ్రీభాష్యంలో జిజ్ఞాసాధికరణం ఒకటే ఒక అధికరణం, అథాతో బ్రహ్మ జిజ్ఞాస అనేటువంటి దాని మీదనే 5 గ్రంథాలు రాశారు. అందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతున్నాం. చాలామందికి చతుస్సూత్రి రాసిండ్రు అనేటువంటి భావన ఉంది, కానీ కేవలం ఒకే ఒక సూత్రానికి సంబంధించే 5 గ్రంథాలు, 1633 పేజీలు. తర్వాత అన్నిటి కూడా శ్రద్ధగా రాసినటువంటి మహానుభావులు శ్రీభాష్యం శ్రీనివాసాచార్యులు గారు. వారు ఎంతో ఓపికగా ఉండి 5-6 సంవత్సరాలు 2007 మొదలుకొని 2013 వరకు ఆ గ్రంథాన్ని గురించినటువంటి మహానుభావులు. వాటిల్లో ఉండేటువంటి విషయాలు కావాలి అంటే ఒక్క విషయం వారు చెప్పింది వినాలి అంటే మళ్ళీ దాన్ని అనుభవం చేసుకున్న వాళ్ళు అయితేనే తెలుస్తుంది. ఇప్పుడు ఇందాక నేను చెప్పానే ప్రపద్యే ప్రణవాకారం అని, దాన్ని చెప్పాలంటే ఒక పావు గంట పడుతుంది, కానీ ఇప్పుడు చెప్పడం కుదరదు. అంటే స్వామివారికి సంబంధించినటువంటి శత జయంతి కాబట్టి వారికి ప్రఖ్యాతి తీసుకొచ్చి వేదాంత సాంప్రదాయానికి గొప్పదనాన్ని తీసుకొచ్చినటువంటి గ్రంథాలు 2, విష్ణు సహస్రనామం ఒకటి, ఆ తర్వాత శ్రీభాష్యానికి సంబంధించి జిజ్ఞాసాధికరణం అనేటువంటి ఒకే ఒక సూత్రానికి సంబంధించిన వ్యాఖ్య. ఇంతతో చెప్పి వారి ఎందుండే కృతజ్ఞతను నేను ఆవిష్కరించుకుంటున్నాను. ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళకి హృదయపూర్వక సాష్టాంగ ప్రణామం చేస్తూ జై శ్రీమన్నారాయణ.